త్వరగా రావే.
ఏ వదులు బా, చీర చిరిగిపోతే రీల్ వేస్ట్ అయిపోద్ది.
రీలా రీలా.
భయపడితే బస్టాండ్లో బఠానీలు అమ్ముకో, భర్తను కనుక్కోకు. పెళ్ళయ్యాక ఫ్యూచర్ డిసైడ్ చేసేది పెళ్ళాలేనే.
మూలడిపోయిన మూకుడికి మాటలేసినట్టు మూడు దొంతర్ల మేకప్ ఎత్తే గానీ జనాలు నిన్ను గుర్తుపట్టరు. నువ్వు నా కలర్ గురించి కౌంటర్ ఎత్తనావు. పొరల పొరల కింద పామేయడం వల్ల పోలికలు పోతున్నాయి చూసుకో.
అయిందా?
జెంట్స్ జెమ్స్ హార్ట్కి ఫిల్టర్ ఉండదు, ఫేస్కి ఫిల్టర్ ఉండదు.
అదే బా, అడవిలో ఉండే వాళ్ళు అప్రూవల్ గా మారి జనాలు కలిసిపోతూ ఉంటారు కదా.
ఓసే అది సాంబ్రాణి లంగా ఓణి కాదే, స్రవంతి, జనజీవన స్రవంతి.
ఏదో వాంతిలే బా, నీకు అర్థమైంది కదా.
అమ్మా, ఆ కుర్చీని మడత పెట్టి ఇదే కుర్చీ ఎక్కింది. ఒసే మీ సెల్లికి సిప్పు దొబ్బినట్టుంది, సూసైడ్ చేసుకుంటుంది, త్వరగా రావే.
ఏ వదులు బా, చీర చిరిగిపోతే రీల్ వేస్ట్ అయిపోద్ది.
రీలా రీలా.
అటు చూడు
ఫోను నీ ఎంకమ్మ, నీ రీల్స్ కి పైల్స్ రాను. వేసుకోవే, నువ్వు వేసుకోవే, కుర్చీ తన
ఏ బా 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 బా.
పైన కట్టలేదా?
కుర్చీ ఇరిగిపోతే నిజంగానే పైకి పోతా, పైన ఎందుకు కడతా?
ఏదో రోజు నాడు ఈ కొంపలో కార్యక్రమాలకి నాకు కార్డియాక్ అరెస్ట్ వచ్చి నన్ను మోసేస్తారే.
మోస్తే మోసాలే బా, నీ బరువుకి వాళ్ళే దింపేస్తారు.
మొయ్యడు అంటే పల్లకి ఎక్కించి సన్మానానికి మోసుకెళ్ళడం కాదు, పాడెక్కించి శ్మశానానికి మోసుకెళ్ళడం. బోత గుడ్లేసుకుని ఇలా భయపెట్టి చంపకపోతే ఏదైనా బాగుపడి పని చేయొచ్చు కదా.
బాగుపడదామని బాగా వైరల్ అయ్యే రీల్ ప్లాన్ చేస్తే వచ్చి పూర్తి చేసావు.
ఇంకొకసారి రీల్ అన్నావంటే రిచ్చా టైర్లో ట్యూబ్ తీసి రోడ్డు అంతా దొల్లించి కొడతా. అసలు ఏసాకాలం ఏమో తోర రోడ్డుకు తోలు ఊడిపోతుంది. అదంతా రికార్డు చేయించేస్తా, అది ఎట్టుకు వైరల్ అవుతావు. ట్యూబ్ సౌజన్య trending 1 అని. మెల్లో ఆ మృత్యుదండం తీసి ఆ పతివ్రతను రెడీ అవ్వమని పనిలోకి వెళ్ళాలి.
ఈసారి ఇక్కడ కాదు, ఏ బావిలోనూ దూకుతున్నట్టు ప్లాన్ చేస్తా, అప్పుడు ప్రశాంతంగా ఉంటది.
అంతేగాని రీల్స్ చేయడం మాత్రం మానవా మానవా?
చెప్పవే.
పెళ్లి కుదిరిందే, చేసుకోవాలంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని భయం వేస్తుంది.
భయపడితే బస్టాండ్లో బఠానీలు అమ్ముకో, భర్తను కనుక్కోకు. పెళ్ళయ్యాక ఫ్యూచర్ డిసైడ్ చేసేది పెళ్ళాలేనే, దానికి చేసుకోబోయేవాడి గతం తెలిస్తే చాలు. పర్సనల్గా పర్సులో పెట్టుకుంటానని లవ్ లీగల్ love స్టోరీలు అడుగు. ఫ్రాంక్గా ఉందని ఫీల్ అయ్యి క్యాజువల్గా మొత్తం కక్కేస్తాడు. మనం లిస్ట్ అంతా హార్డ్ డిస్క్లో లోడ్ చేసుకుని చెప్పిన మాట విన్నప్పుడు వాడిని చిత్రహింసలు పెట్టేయటమే. అదే ఫ్యూచర్ ఫాలో అయిపో.
అబ్బో నువ్వు ఇక్కడ కూల్గా కూర్చుని కాల్ మాట్లాడుతున్నావు, అక్కడ ఆఫీస్కి రెడీ అవ్వమని హడావుడి చేస్తున్నాడు.
బాగా చెప్పాను కదా. ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తాడంట? తుప్పటి పైన తలుపు రిపేర్ చేస్తాడా? స్లో అయిపోయిన సిస్టమ్ సర్వీస్ చేస్తాడా? మొగుణ్ణి హ్యాండిల్ చేయటం కన్నా మొసల్ని హ్యాండిల్ చేయటం ఈజీ.
ఏంటో పిచ్చోళ్ళు, తెల్ల జుట్టుకి నల్ల రంగు వేస్తారు, నల్ల మొహానికి తెల్ల పౌడర్ పోస్తారు. అది పర్మనెంట్ గా నల్లబడదు, ఇది పర్మనెంట్ గా తెల్లబడదు. చూసింది చాలు, పూసుకో.
ఈ పౌడర్ డబ్బా 10 రూపాయలు. 10 సెకండ్లో పూసుకుని 10 నిమిషాల్లో పబ్లిక్లోకి వెళ్ళి 10 లక్షలు కావాలన్నా ఈజీగా తెచ్చేస్తారు. ఇంచు వాల్యూ కూడా తగ్గదు తెలుసా?
అలాగే.
ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా పాత చొక్కా వేసుకెళ్ళిపోయినా ఫస్ట్ బంతిలో కూర్చోబెట్టి పంచపక్ష పరమాన్నాలతో భోజనం పెడతారు. అందంగా రెడీ అవ్వలేదటని ఎవ్వడూ అడగడు. అదే నువ్వు 3,000 ఖర్చు పెట్టేసుకుంటావే మేకప్, అది వేసుకోకుండా మీ ముత్తైదువుల దగ్గరికి వెళ్ళు, ముష్టిదాన్ని చూసినట్టు చూస్తారు. ఫ్యాక్ట్. ఫ్యాన్సీ సారీలు కాస్ట్లీ నగలు లేకుండా ఫంక్షన్లకు వెళ్ళు, ఆ పక్కన ఉందమ్మా తట్ట ఎల్లి ఎంగిలోకి ఎత్తే అంటారు. మూలడిపోయిన మూకుడికి మాటలేసినట్టు 3 దొంతర్ల మేకప్ ఎత్తే గానీ జనాలు నిన్ను గుర్తుపట్టరు. నువ్వు నా కలర్ గురించి కౌంటర్ వేస్తున్నావు. పొరల పొరల కింద పామేయడం వల్ల పోలికలు పోతున్నాయి చూసుకో.
అయిందా?
జెంట్స్ జెమ్స్ హార్ట్కి ఫిల్టర్ ఉండదు, ఫేస్కి ఫిల్టర్ ఉండదు. టిప్పర్ లారీ ఎట్లా ఇట్లా ఎడ్డవు నువ్వును, బలుబు మాడిద్ది. అబ్బా
చెప్తారు నీ పని. ఇంత జబర్దస్త్గా రెడీ అయ్యి జమ్ము ఎక్కడికి పోతున్నాడో?
జాబ్ జెమ్స్ లక్షణం.
కొట్టానంటే వెళ్ళి కిమ్స్ లో జాయిన్ అవుతావు.
ఎందుక
వాచ్మెన్ తో సహా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేస్తే మీరెళ్ళి ఏం చేస్తారు? కర్చీఫ్తో కెమెరాలు తుడిచేస్తారా?
వర్క్ ఫ్రమ్ హోమా?
ఇన్ఫర్మేషన్ లేనోడు ఇండియా మొత్తం తిరిగి ఇంటికే వచ్చాడంట.
ఏంటా ఇన్ఫర్మేషను?
బాబు, బట్టలు లేకపోయినా పర్లేదు, బుర్ర ఉండాలి. బలపాలు తినే బుడ్డోడు బళ్ళకి వెళ్ళినట్టు బట్టలు వేసుకొని రెడీ అయిపోయాడు. జంక్షన్లో జాంకాయలు అమ్ముకునే వాళ్ళ జుట్టేసుకొని.
హ్మ్.
జెమ్స్ జాబ్స్ అంట. ఈడు పెద్ద స్టీవ్ జాబ్స్ మరి.
హ్మ్.
మెయిల్స్ చూడగానే మెయిల్స్ ఫాల్స్ ఉండవు, ఫూల్స్ అవరని పేజీలు పేజీలు రాసేస్తున్నాడు పురాణాలు.
హ్మ్.
అయినా సడన్ గా ఏంటి గుర్తురాట్లేదు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటి
అడుగు, జమో జట్టి లాంటి జంబో జట్టిగాడు ఇంకోడు ఉన్నాడు కదా మన బాసు, ఎందుకు ఇచ్చాడు?
హ్మ్. హ్మ్.
అడుగుతా. బాస్ పొజిషన్లో ఉండేసరికి అంతా ఇది ఎట్టమైపోయింది.
అబ్బో
లాగిన్ అయ్యావా?
లాగులు ఉతికి దండం మీద వేసారు, ఎండిపోగానే వేసుకుని లాగిన్ అవుతా. సమ్మర్ కదా, చల్లగా ఉంటుంది.
ఏంటే?
మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారని ఒక్క ముక్కన్నా ఫోన్ చేసి చెప్పాలి కదా. పొద్దున్న పరువు పోయింది.
మా ఇంట్లో ఏమైనా పెద్ద మనిషి ఫంక్షన్ చేస్తున్నామేంట్రా పర్సనల్గా ఫోన్ చేసి చెప్పడానికి?
మరి నాకు తెలియలేదు.
తెలియలేదా? తాపేశ్వరం బాబా దగ్గర తాయిత్తేమైనా కట్టించమంటావేంటి? ముందు జరిగేవన్నీ ముందే తెలుస్తాయి.
జోకులు వేసారంటే జాబ్ మానేసి నువ్వు నోర్మే.
జామకాయలు అమ్ముకుంటాడు.
ఏంటి?
మిమ్మల్ని కాదు.
ఆఫీస్ వర్క్ అంటే అఫీషియల్గా ఉంటుంది. ప్రియురాలికి చెప్పినట్టు ఫోన్లు మెసేజ్ చేసి చెప్పరు.
మా వాడు మెయిల్ వర్షన్లో హై ఎండ్ మోడల్ లేండి, మెయిల్స్ లాంటివి చూడ్డు.
నువ్వు కూడా నోర్మే. ఇది కూడా మిమ్మల్ని కాదు.
ఒరే నువ్వు 2 in 1 tape రికార్డులో అక్కడక్కడ కలిపి కౌంటర్లు వేసావనుకో 2 minutesలో టర్మినేట్ చేసేస్తా నిన్ను.
చేసేయండి బాస్, జంకి జాబ్ ఓడిపోతే జనజీవన సామ్రాణిలో కలిసిపోతాడు.
సాంబ్రాణా?
అదే బా, అడవిలో ఉండే వాళ్ళు అప్రూవల్ గా మారి జనాలు కలిసిపోతూ ఉంటారు కదా.
ఓసే అది సాంబ్రాణి లంగా ఓణి కాదే, స్రవంతి, జనజీవన స్రవంతి.
ఏదో వాంతిలే బా, నీకు అర్థమైంది కదా.
చెమ్మా. సర్లే కానీ మీరు సడన్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకు ఇచ్చారు? కరెంటు బిల్లు 200 యూనిట్ల కన్నా తక్కువ వస్తే ఫ్రీ బిల్లు వస్తుందనా ఏదో కకృతి మీరును.
ఒరే నేను చెప్పేది వినరా.
ఎన్నో వేసవకాలంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేస్తే వాటంగా ఏసీలో వాడేస్తే బిల్లు ఒక్కడిపోదా? అదే కదా మీ ప్లాను.
అక్క ఏసీ వేయమంటావా? బావకు బీపీ పెరిగిపోతున్నట్టుంది, కొంచెం కూలవుతాడు.
ఏవే బాబు, లేదంటే ఉన్న ఉద్యోగం ఓడగొట్టుకొని కూలీ అయిపోయేలా ఉన్నాడు.
ఇక్కడ నేను బిల్లు గురించే కదా వేసుకుంటున్నాను, మళ్ళీ మీరు ఏసీ వేసుకుంటానంటారైతే?
ముందు మీరు ఆల్ సెషన్ డాగ్లు అరవటం మానేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకు ఇచ్చారో అడగండి.
కనిపెట్టేశాను కదా కరెంటు గురించి అని, ఇంకెందుకు, అందుకే కదా బాస్.
అరే కార్జం,
కార్జమా?
Current bill concession commercial meters కాదురా, మ్యాటర్ తెలియకుండా మాట్లాడతావు.
తెలుసు, రెసిడెన్షియల్ మీటర్లకే అని తెలుసు.
అబ్బా కవర్ చేసేస్తున్నాడు చూడు.
నోర్మియా, రెసిడెన్షియల్ మీటర్లు కాబట్టి 24 గంటలు ఇంట్లోనే ఉంటే బిల్లు ఎక్కువ రాదా? 200 యూనిట్లు దాటేస్తే బాగానే కవర్ చేసాం.
రెసిడెన్షియల్ అయినా తెల్ల రేషన్ కార్డు ఉండాలిరా ఉప్పల్.
మనకు తెల్ల రేషన్ కార్డు లేదా?
మనకు ఆధార్ కార్డులే అప్డేట్ ఉండవు, ఇంకా రేషన్ కార్డులు ఎక్కడి నుంచి వస్తాయి?
నేను సీరియస్గా తెల్ల రేషన్ కార్డు గురించి మాట్లాడుతుంటే నువ్వు సీపుగా ఆధార్ కార్డు గురించి మాట్లాడతావు. తెలివి లేకుండా తెల్ల ఉల్లిపాయల తలకాయ వేసుకుని ఆ తెల్ల ఉల్లిపాయలన్నా తిను, తెలివి పెరుగుద్ది.
తినాల్సింది అది కాదురా నువ్వు.
నాకు చాలా ఉంది కదా.
ఉంటే ఆధార్ కార్డుని బట్టి రేషన్ కార్డు ఇస్తారని తెలీదా?
ఈ రూల్ ఎప్పుడు పెట్టారు నీకు తెలీదా?
కొంప నిండా ఏసీలు ఫ్రిడ్జ్లు పెట్టుకొని తెల్ల రేషన్ కార్డు అడిగితే తెల్లారు తంతారు.
అవునా బాస్?
అవన్నీ లేకపోయినా నిన్ను కొట్టాలరా. అయినా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చింది కక్కుర్తి బట్టి కరెంటు బిల్లు కోసం కాదు.
కొంపతీసి వాష్రూమ్లో వాడి వాటర్ బిల్ గురించి అంటారా ఏంటి?
అవును,
అవునా? నీకన్నా మెంటలా
అయినా వాటర్ బిల్లు గురించి కాదు, వాటర్ గురించి.
బాబోయ్?
సమ్మర్లో వాటర్ స్కేర్సిటీ, వాడకం తగ్గించకపోతే వచ్చే రోజుల్లో వాయింపు అయిపోద్ది.
అందుకని ఆఫీస్ మూసేసి వాటర్ ట్యాంకులు తిప్పుకుంటారా ఏంటి?
ఆ వాటర్ ట్యాంకులు తిప్పకూడదనే ఆఫీసులు మూసేసేది.
లాజిక్ ఏంటి?
ఆల్రెడీ బెంగళూరులో వాటర్ స్కేర్సిటీ వల్లే ఆఫీసులన్నీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేసాయి. హైదరాబాద్లో ఫస్ట్ మనమే ఇస్తున్నాం. వాటర్ వాడకం తగ్గించి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకో.
బాసు పెద్ద బొగడగాడు అనుకున్నాను కానీ ఈడికి బుర్ర ఉంది. ఎక్కడో బెంగళూరులో ఇత్తనం ఎత్తే మొలక ఇక్కడ మొలిసింది.
మొలిసిందన్న సంగతి మాకు మార్నింగే తెలిసింది.
మరి నాకు చెప్పలేదే.
జంప్స్ జాబ్స్ అన్నారు కదా.
చీటర్స్.